చనిపోయిన కుటుంబాలకి తెలుగుదేశం పార్టీ న్యాయం చేస్తుంది. అలాగే ముద్దాయిల్ని ఏ కోణంలో కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. మీరేదో ఇలాంటి కార్యక్రమాలు చేస్తారనే నేను గ్రామాల్లో పార్టీ కార్యకర్తల్ని పిలిచి కూడా మందలిస్తా ఉన్నాను. మీరు రెచ్చగొట్టి ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మీ జగన్ రెడ్డి చూపించే టూ పాయింట్ ఓ కాదు, మీకు సెవెన్ పాయింట్ ఓ ఏడు ఊసలు లెక్క పెట్టుకునే రోజులు కూడా మీకు దగ్గరలోకి వస్తాయని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ప్రశాంతంగా ఉన్న పల్నాడులో చిన్న చిన్న సంఘటనలు కూడా రెచ్చగొట్టి ఆ రోజు పశువేమల్లో ఒక కుటుంబం మధ్య హత్యలు జరిగితే మేము ఎక్కడా గానీ మొదటి దాడి జరిగింది కానీ రెండవ దాడి జరిగింది అనే విషయంలో హాస్పిటల్లో పరామర్శించాను తప్పితే నువ్వెళ్ళి అక్కడ రాజకీయ శవరాజకీయాలు చేసే ప్రయత్నం చేశావు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఈ రోజు దీని వెనక ఎవరున్నారు ఏంటనేది ఖచ్చితంగా తేలుస్తాము. ఆ వ్యక్తులు తెలుగుదేశంలో ఉండి తెలుగుదేశం వ్యతిరేక కార్యక్రమాలకి పాల్పడుతున్నారని చెప్పేసి నేను దూరంగా పెట్టడం జరిగింది. ఎస్టీ బీసీల గొడవ ఏదైతే జరిగిందో ఆ రోజు నేను తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. గుండ్లపాడు గ్రామంలో వడ్రాస్ విషయంలో ఓ చిన్న తగాదా జరిగితే పోలీస్ శాఖ వారితోటి ఇరు వర్గాల మీద కేసులు కట్టించి ఆ ఊర్లో ప్రశాంతతను కాపాడే ప్రయత్నం చేశారు. దానికి కొంతమంది వైసీపీ నాయకుల్ని వెంకటరామయ్య అనే వ్యక్తి తరచూ వారితో సంప్రదింపులు, వారితో సంభాషణలు జరుపుతున్న విషయం తెలుసుకుని మందలించడం కూడా జరిగింది. దీన్ని ఆసరాగా తీసుకుని ఈ మధ్య పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గ్రామ గ్రామాల్లో వ్యక్తుల్ని పిలిపించుకొని రెచ్చగొట్టుకునే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. మీ అందరినీ కూడా ఏడోసలు లెక్క పెట్టే పరిస్థితులు తీసుకొని వస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.